రామగుండం మండలంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్సిఈఓ క్లబ్లో కరాటే టోర్నమెంట్ సెలక్షన్ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి జింక మల్లేశం ప్రారంభించారు గోదావరికని ఆర్సిఓఏ క్లబ్ క్లబ్లో ఘనంగా నిర్వహించారు విద్యార్థుల్లో ఆత్మరక్షణ నైపుణ్యాలు పెంపొందించడమే లక్ష్యమని తగరపు శంకర్ తెలిపారు విద్యతో పాటు క్రీడలు ముఖ్యంగా కరాటే వంటి యోధ కళలు విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని ఆయన పేర్కొన్నారు జిల్లాలలోని పలు పాఠశాలల విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు ప్రదర్శనలో విద్యార్థులు కరాటే టెక్నిక్స్ చూపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు మహిళా విద్యార్థులలో ఆత్మరక్షణపై అవగాహన పెంచడంలో ఈ కార్యక్రమం కీలక పాత్ర పోషిస్తుందని శంకర్ తెలిపారు శిక్షకులు కరాటే ప్రాథమిక పద్ధతులు క్రమశిక్షణ ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు వివరించారు ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులు శ్రీనివాస్ శంకర్ సుధాకర్ మల్లేష్ శంకర్ ముండయ్య సంతోష్ శ్రీనివాస్ సదానందం తదితరులు పాల్గొన్నారు We're gonna make it. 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 going to

ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కరాటే సెలక్షన్ అండ్ టోర్నమెంట్ ఈ రోజు గోదావరికాలోని సింగరేణి ఆర్జీ వైపు ఘనంగా ప్రారంభమైంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సెల్ఫ్ లో ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థినులకు ఉచితంగా కలడే శిక్షణ ఇవ్వడం నిజంగా సంతోషకరం పెద్ద పెద్ద జిల్లా కరాటే ఆర్గనైజేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సెల్ఫ్ డిఫెన్స్ ఆత్మరక్షణ కరాట శిక్షణలో మేము పూర్తి స్థాయిలో భాగస్వామ్యం ఈ గత సంవత్సరం రాష్ట్ర ఎస్డిఎఫ్ అండర్ సెవెంటీన్ నిర్వహించి ఇక్కడి నుంచి ఇండియా లెవెల్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు ఇరవై నాలుగు మందిని పంపించడం జరిగింది అందులో ముగ్గురికి మెడల్స్ సాధించడం నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పొచ్చు ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలు ఇస్తున్న కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో తాత్కాలికంగా కరాటే శిక్షకులను పెట్టడానికి బదులుగా పూర్తి స్థాయిలో తరగే శిక్షకులను వ్యాయామ ఉపాధ్యాయులుగా నియమించినట్లయితే విద్యార్థులకు ఆత్మరక్షణలో మరింత మెరుగైన మెరుగులు తెప్పడానికి అవకాశం ఉంటుంది ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్టయితే పెద్దపెల్లి జిల్లాతో పాటు రాష్ట్ర కరాట ఆర్గనైజేషన్ నుంచి తమ పూర్తిస్థాయి మద్దతు తినవడానికి నేను సిద్ధాంతం అదేవిధంగా స్కూల్ గేమ్స్ కరాట ఫెడరేషన్ నిర్వహించిన కరాట టోన్కి వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో పాటు సిగరే నియజన సహకారాన్ని ఈ సందర్భంగా